పప్పా, హాయిగా ఉండాలంటే 2 విషయాలు గుర్తుంచుకోవాలి అని చెప్పావు కదా, ఏంటవి?
అంటే ఎలా జీవించాలో అందరూ చెప్తారు కానీ ఎలా జీవించొద్దో ఎవరు చెప్పరు అనేది మనం పొద్దున చర్చించినాం కదా. ఎందుకంటే ఎలా జీవించొద్దో చెప్పడం చాలా కష్టం, ఎలా జీవించొచ్చో చెప్పడం చాలా ఈజీ. ఎలా జీవించొచ్చు అన్న దాంట్లో మూలం ఉంది, ఎలా జీవించకూడదు అన్న విషయాలు సూపర్ఫిషియాలిటీ ఉన్నాయి. అంటే ఎట్లా చెప్పొచ్చు అంటే ఏం తినొచ్చో చెప్పడం ఈజీ, ఏమేం తినకూడదో చెప్పడం కష్టం అయిపోతుంది. ఇంకా గడ్డి తినకు, న్యూస్ పేపర్లు నీళ్ళలు అద్దుకొని తినకు, ఇట్లా ఎన్నని చెప్తాం.
ఓకే. ఓకే. అవును.
అట్లా కాకుండా అది వదిలే, ఏం తినొచ్చో చెప్పడం ఈజీ. ఇంతవరకు అయితే క్లియర్ కదా.
అవును. క్లియర్.
అందుకని ఎలా జీవించవచ్చో ఎవరైనా చెప్తారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఉంది తప్ప ఏమంటారు, ఆర్ట్ ఆఫ్ లివింగ్ని డిస్టర్బ్ చేసే అంశాలు ఇక్కడ బోధిస్తామని ఎవరు చెప్పరు.
ఓకే.
సింపుల్ అనమాట. అయితే అయినప్పటికీ ఒకవేళ మనిషి ఒక అడవిలో ఒంటరిగా ఉన్నాడు అనుకో, ఏ సమస్యలు ఉండవు. ఎందుకంటే తను ఎలా ఉన్నా అది తప్పని కానీ, తన మీద అభిప్రాయం ఏర్పరచుకునే వాళ్ళు కానీ, తన జడ్జ్ చేసేవాళ్ళు కానీ ఎవరు ఉండని కారణంగా అతను అట్లే ఉండిపోతాడు హాయిగా.
హ్మ్.
కాన్ఫ్లిక్ట్ ఉండదు. కాన్ఫ్లిక్ట్ ఎప్పుడు వస్తుంది? ఏవైతే రెండు మైండ్లు కలిస్తేనే కాన్ఫ్లిక్ట్ వస్తుంది.
ఓకే.
అందుకే ఇప్పుడు పెద్ద పెద్ద ఆఫీసులు నడుస్తున్నాయి, మన చుట్టంతా ఆఫీసులే ఉన్నాయి. కాన్ఫ్లిక్ట్ ఎందుకు ఉండట్లేదంటే ముందు అగ్రిమెంట్ రాసుకుని ఆఫీసులోకి ఎంటర్ అవుతారు.
హ్మ్.
కానీ కుటుంబ సభ్యుల మధ్యన ఏ అగ్రిమెంట్ లేదు.
అవును.
అందుకని కాన్ఫ్లిక్ట్ ఎప్పుడు వస్తూ ఉంటుంది. ఈవెన్ ఆశ్రమాల్లో కూడా అగ్రిమెంట్ ఉంటుంది. ఇలాగే ఉండాలి, ఇలాగే తినాలి, ఇక్కడే పడుకోవాలి, ఈ సమయంలోనే పడుకోవాలి, గురువుగారినితో ఇలాగే మాట్లాడాలి, ఈ మంత్రమే పఠించాలి, గట్టిగా అరవకూడదు, అన్నం వదిలేయకూడదు.
అవును. ఎక్కడికెళ్ళమన్నా వెళ్ళాలి.
అంటే ఇదేంది, అగ్రిమెంట్ ఉండటం వల్ల సమస్య లేదు. ఇప్పుడు నేను చెప్తున్నది, ఒకవేళ అగ్రిమెంట్ అన్ని చోట్ల ఉంటే సింపుల్ అగ్రిమెంట్లో ఏం రాసుకోవాలని తెలుసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇందులో మనకు రెండు రకాల అగ్రిమెంట్స్ ఉంటాయి. ఒకటి వన్ వే అగ్రిమెంట్, రెండు two way agreement.
Okay.
One way agreement అనేది డిక్టేటర్షిప్. రాష్ట్రాల్లో వన్ వే అగ్రిమెంటే, వాళ్ళు నిన్ను అడుగుతలేరు, రూల్స్ పెట్టేశారు అంతే, నీ ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే దొబ్బేయి. అట్లా కాకుండా టూ వే అగ్రిమెంట్స్ కూడా ఉంటాయి.
అవును.
ఈ అగ్రిమెంట్స్ మావి, మీకు కూడా ఏమైనా చెప్పండి అంటే, ఎగ్జాంపుల్ వన్ వే అగ్రిమెంట్ అంటే ఇంట్లో పొద్దున్నే నువ్వు 6 గంటకి లేవాలి, తర్వాత భోజనం చేసిన తర్వాత శబ్దం రాకుండా కంచాల గూట్లో సర్దాలి, ఇట్లా వన్ వే అగ్రిమెంట్ ఇది.
ఓకే.
ఇప్పుడు టూ వే అగ్రిమెంట్ ఏంటో తెలుసా? సరే, నువ్వు చెప్పినట్టుగా నేను పొద్దున్నే లేస్తాను, ఆ తర్వాత కంచాలు పెడతాను, కానీ నాదొక అగ్రిమెంట్ ఉంది, నువ్వు సౌండ్ ఎక్కువ పెట్టుకుని మొబైల్ ఉంటున్నావు కదా, అది చేయకు. వాడు చెప్తున్నాడు. ఇప్పుడు ఈ రెండు అంగీకారం అయితే ఇద్దరం కలిసి ఉంటాం, లేకపోతే కలవడం కుదరదు.
ఓకే.
లేదా దీన్ని ఇంకొకటి ఏమన్నారు, కామన్ మినిమం ప్రోగ్రామ్ అన్నారు. సరే, ఎన్ని విషయాలు ఉన్నా నీ రూమ్లో ఎలాగైనా వండుకోపో, నా రూమ్లో నేను ఎలాగైనా ఉంటా, కానీ ఈ లాబీలోకి వచ్చినప్పుడు ఇట్లా ఉందాం అనుకుంటే ఏ సమస్య ఉండదు.
ఓకే.
ఏదేమైనా అగ్రిమెంట్. సో ఆధ్యాత్మికత అంటే వేరే వాళ్ళకి నువ్వు రూల్స్ పెట్టడం కాదు, నీకు నువ్వే నియమాలు పెట్టుకోవడం అన్నమాట.
హ్మ్.
ఇది మంచి ఆరోగ్యకరమైన విషయం. అంటే ఎంతసేపు ఎవరో చెప్తే విన్నదాన్ని మొట్టమొదటిసారి నీ మాట నువ్వు వినే ప్రయత్నం చేస్తున్నావు.
ఓకే.
ఇప్పుడు ఎవరు బలవంతం లేదు, ప్రోద్బలం లేదు. ఇది ఎట్లా ఉంటుందంటే discipline two kinds. Early morning 4కు లేవాలి, ఇద్దరు లేచారు.
ఓకే.
ఒకడేమో వాడంతకు వాడు లేచాడు, ఇంకొకడేమో ఎవరో లేపితే లేచాడు, వాడికి ఇష్టం లేదు, కానీ ఇద్దరు లేచారు.
హ్మ్. అవును.
చూడ్డానికి ఒకేలా కనిపిస్తుంది, కానీ రెండు భిన్న మానసిక స్థితుల్ని అది ప్రతిఫలిస్తున్నది.
అవును.
సో డిసిప్లిన్ తప్పు కాదు, డిసిప్లిన్ వేరే వాళ్ళ చేత ఇంపోజ్ చేయబడితే అది నరకమవుతుంది.
ఓకే.
అందుకే ఇప్పుడు నేను చెప్తున్న రెండు విషయాలు ఎవరు డిసిప్లిన్ అనుకోవద్దు, నేను ఏ సలహా ఇస్తలేను. నా ఎదురు ఉన్న వ్యక్తి వాడు సర్వనాశనం అయిపోవాలని నిర్ణయించుకుంటే నేను దానికి అడ్డు రాను, అది వాడిని ఇష్టం, వాడు నిర్ణయించుకున్నాడు, మనం ఎవరం చెప్పడానికి.
ఓకే.
అట్లా కాకుండా నిజంగా అరిస్టాటిల్ చెప్పినట్టు మనిషి ఆలోచించే ప్రాణి కనుక ఆలోచించి నేను చెప్పిన రెండు విషయాల్లో ఏమైనా సత్యం ఉంటే తీసుకోండి, లేకపోతే సింపుల్గా లైట్ తీసుకొని వదిలేయండి. వెబ్ సిరీస్ చూసుకోండి నెట్ఫ్లిక్స్లో, లేకపోతే టీవీ సీరియల్స్ చూసుకోండి, లేకపోతే షార్ట్స్ చూసుకోండి. మీకు ఏది మీ జీవితాన్ని దేంతో నింపుకోవాలనిపిస్తే దాంతో నింపుకోండి. కొందరు జీవితాన్ని ఆందోళనలతో నింపుతారు, కొందరు జీవితాన్ని ఆర్గ్యుమెంట్స్తో నింపుతారు, కొందరు జీవితాన్ని వస్తువులతో నింపుతారు, కొందరు జీవితాన్ని చీరలతో నింపుతారు, కొందరు జీవితాన్ని వేరే వాళ్ళ గురించి మాట్లాడటంతో నింపుతారు, కొందరు జీవితాన్ని కన్నీళ్లతో నింపుతారు.
ఓకే.
ఎవడిష్టం, ఎవడి బిందె వాడు ఎట్లాగైనా నింపుకోవచ్చు. నేను నా జీవితాన్ని మౌనంతో, నిశ్శబ్దంతో, సృజనాత్మకతతోనే నింపుతున్నాను.
ఓకే.
ఈ మూడు తప్ప నాకు వేటి మీద ఆసక్తి లేదు. సందర్భవశాత్తు నేను ఒకరి మధ్యన ఉండడం వల్ల ఏదో చెప్పవలసి వస్తుంది తప్ప, నేను నాకు నేను క్రియేట్ చేసుకున్న టూ డిసిప్లిన్స్ గురించి చెప్తున్నా. ఇవి నేను పరిపూర్ణంగా ఆచరిస్తున్నా, అయినప్పటికీ కొన్ని కొన్నిసార్లు అటు ఇటు అవ్వచ్చు, but still I'm implementing it. దీనివల్ల నా జీవితం చాలా బాగుంది వ్యక్తిగతంగా. ఫస్ట్ది, సమస్యకు ఏ సమస్యకు నువ్వు కారణం కాకుండా చూసుకో.
ఓకే.
ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరో పక్కింటోడు మన ఇంట్లో ఉన్న వ్యక్తిని ఎవరో మాట అన్నారు, నేనేమంటే అసలు నువ్వు చెప్పకు వాడికి.
హ్మ్.
చెప్పడం వల్ల సమస్య డోర్ ఓపెన్ అవుతుంది.
ఎవరికి చెప్పొద్దు?
మన ఇంట్లో వాళ్ళకి.
అచ్చా! ఓకే.
వదిలే, అసలు ఆ టాపిక్ అక్కడితో వదిలే.
ఓకే.
ఏవి కాదు, చెప్పినంత మాత్రం గొడవ పడ్డంత మాత్రం వాడు మళ్ళీ అంటాడు, ఎన్నిసార్లు చెప్తాం.
ఓకే.
సో ఇలా చెప్పడం వల్ల సమస్య స్టార్ట్ అవుతుందా లేదా ఎలా చెప్తే సమస్య సద్దుమణుగుతుంది అనేది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. చెప్పొద్దని కాదు. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి పక్కింటోడు ఎవడో అన్నాడు అనుకుందాం.
హ్మ్.
ఇప్పుడు నువ్వు డైరెక్ట్గా వచ్చి ఆ పక్కింటోడు నేను ఇట్లా అన్నాడంటే గొడవకు డోర్ ఓపెన్ అవుతుంది. అందుకని నువ్వు ఒక అనాలజీ చెప్పు. ఒక చిన్న సందర్భం వచ్చింది, ఎవరో ఒక ఏ అనే పర్సన్ ఉన్నాడు. ఈ ఏ అనే పర్సన్ కూడా మంచోడేం కాదు, వీడు లంగనే. కానీ బి అనే పక్కింటి అతను ఏదో సందర్భంలో ఇట్లా అన్నాడు సి అనే పర్సన్తో.
ఓకే.
ఇప్పుడు సి అనే వ్యక్తి ఎవరు? ఏ అనే పర్సన్కి సిస్టర్.
ఓకే.
ఇప్పుడు సి చెప్పాలన్నా వద్దా, చెప్తే ఎట్లా చెప్పాలి జర చెప్పు అని అడుగు. అంటే ఆమెనదనుకో, చెప్పకూడదు అలాంటి విషయాలు మనం పట్టించుకోవద్దంటే నువ్వు కూడా చెప్పొద్దు, ఇంకా అది నీకు చెప్తున్నట్టే.
ఓకే.
అట్లా కాకుండా ఎలా చెప్తావంటే, నువ్వు అంటే అతనేం పెద్దగా బూతులు అట్లా తిట్టలేదు కానీ ఇట్లా అన్నాడు, నువ్వు గొడవకు పోనని నేను ప్రామిస్ చేస్తే కనుక చెప్తాను,
ఆ! హ్మ్.
ఇట్లా అయితే బాగుంటుందంటే నువ్వు అదే చెప్పు.
ఓకే.
నేను అడిగింది ఊరికి ఎగ్జాంపుల్ కాదు, నిజంగానే ఇట్లా జరిగింది, నేను నువ్వు చెప్పిందే నీకు చెప్తున్నా, నువ్వు గొడవకు పోను పోను అని ప్రామిస్ చేస్తే ఏమన్నాడో ఒక మాట చెప్తానని చెప్పు. సో ఇట్లా వివేచన వివేకంతో ఒక విషయాన్ని ఓపెన్ చేయాలి. ఎందుకంటే ఇందులో పర్సనల్ విషయాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి ఉత్తుత్తగానే పర్సనల్ విషయాలు మాట్లాడుకొని నిరంతరం అలజడికి గురి కావడానికి ఒక ద్వారం ఓపెన్ చేసుకోవద్దు. అది ఎగ్జిస్టెన్షియల్లీ డిమోరల్ థింగ్ అది.
ఓకే.
అంటే you are destroying your own life. ఇదొకటి. అంటే ఫస్ట్ది ఏంది, సమస్యకు నీవు కారణము కాకు. సమస్యలు లేవని నేను చెప్పను. ఏ దేశం పోయినా ఏ ఇల్లు పోయినా ప్రతి శరీరాన్ని స్కాన్ చేస్తే ఏదో సమస్య ఉంటుంది. అల్సరు, మూత్రపిండాలు సరిగ్గా పనిచేయకపోవడము, హార్ట్ రేట్ తక్కువ ఉండడము, సోడియం తక్కువ ఉండడము, లేకపోతే కంటి చూపు దొబ్బడము, ఒక పన్ను ఊగడము, ఇప్పుడే చెప్తుంటేనే రెండు రెండు ఎంటికలు ఊసి కింద పడ్డము.
<chuckles>
There are problems.
Okay. అవును.
Problems లేని లైఫ్ ఉండదు. కానీ ప్రాబ్లమ్స్ని మనం క్రియేట్ చేయొద్దు. ఇది ఎట్లంటే జుట్టు ఎలాగో రాసిపోతుంది, నువ్వు పీక్కోకు. <laughs> అది క్లియర్ కదా?
<laughs> అవును.
ఇది నీకు అర్థమైందా?
అర్థం.
ఏమర్థమైంది చెప్పు.
అంటే ఏదైనా ఒక సమస్య ఉంటే దానికి కారణం నేను కావద్దు. నేను కావద్దు అంటే నేను కావద్దు అంతే.
అంతే. Never begin a problem.
Okay.
నీ ప్రాబ్లమ్స్ నీవు క్లియర్ చేసుకో, ఎవరి సహాయం లేకుండా. ఆలోచించు.
ఓకే.
సమస్యలు చర్చించకు, సమాధానం కోసమే చర్చించు. సమస్యలు చర్చించేవాడు నా దృష్టిలో మూర్ఖుడు.
అవును.
వాడు స్వాంతన కోరుకుంటున్నాడు, వాడికి సమస్యల నుంచి బయటపడటం ఇష్టం లేదు.
సమస్యను చర్చించకుండా సమాధానం దొరుకుద్దా?
సమస్య అంటే నీ ఉద్దేశం సమాధానం కావాలి చర్చకి తప్ప సమస్యని సమస్యగా చర్చించి పక్కకు రాకు.
ఓకే.
సో సమస్యకి నీవు కారణం కాకు.
అంటే ఆ చర్చ కోసమై ఉండాలి.
100% ప్రతి మాట సమాధానం వైపే తీసుకెళ్ళాలి తప్ప, ఉదాహరణకి బైక్ చెడిపోయింది, నువ్వు మాట్లాడిన లేకపోతే ఆ మెకానిక్ మాట్లాడిన బైక్ రిపేర్ చేయడానికే, వాడు సుత్తి తీసుకుని కొట్టినా రిపేర్ చేయడానికి, వాడు బైక్ని తీసి ఉల్టా పల్టా వేసినా రిపేర్ చేయడానికి, దాన్ని మొత్తం వాటర్తో కొట్టినా రిపేర్ చేయడానికి, ఎవ్రీథింగ్ దానికోసమే ఉంటుంది.
ఓకే.
సో సమస్యకు సమాధానం వైపు వెళ్ళినప్పుడు ఇంకాస్త సమస్య క్రియేట్ చేసినట్టు కనిపిస్తుంది. Because reshuffle చేయాల్సి వస్తుంది, రీఆర్గనైజ్ చేయాల్సి వస్తుంది, ఆల్టర్ చేయాల్సి వస్తుంది.
అవును.
సమస్యని సమస్యగా ఉంచాలంటే ఏ ప్రాబ్లం లేదు, ఇంకా సూపర్ ఉంటుంది. ఇప్పుడు బైక్ అట్లే ఉంది, అట్లా పెట్టుకొని బాధపడుతూ ఉండు, మళ్ళీ రేపు బైక్ని చూపించి మళ్ళీ బాధపడు, ఎల్లుండి ఇంకెవరు వచ్చారు మళ్ళీ బాధపడు.
<laughs> అది పాడైపోతది కొన్ని రోజులు.
అది ఇష్టం మనిషికి. అందుకని ఆ జోన్లో నేను లేను, నాకే సమస్యలు లేవు. ఒకవేళ నాకు సమస్య వస్తే నేను ఇమ్మీడియట్గా సమాధానం కోసం ట్రై చేస్తాను, అది ఏదన్నా కానీ నాకే ఇన్హిబిషన్స్ లేవు.
ఓకే.
ఇదొకటి. సో ఫస్ట్ ఇదేంది?
సమస్య ఏదైనా సరే దానికి కారణం నేను కావద్దు.
రెండవది, నువ్వు మనిషివైతే, ఒకవేళ నువ్వు మనిషివని ఎవడైనా ఒప్పుకుంటే ఈ పని చేయడానికి వీల్లేదు.
ఓకే.
Don't argue, don't shout. అంటే మాట్లాడితే అయ్యేదానికి షౌటింగ్ అక్కర్లే.
అవును.
ఎప్పుడు షౌట్ చేయాలంటే నీ మాట ఎవరూ విననప్పుడు నువ్వు అరవాలి, వినేవాళ్ళు ఉన్నప్పుడు అరచనవసరం. సో అందుకని ఒకవేళ ఆర్గ్యూ చేసే సందర్భమే వచ్చిందనుకో, సమస్య డోర్ ఓపెన్ చేయొద్దన్నో, బట్ నువ్వు సమస్య కారణం కాకపోయినా నీవే ఓ సమస్య నువ్వు, లేదా ఏదో సందర్భం వచ్చింది, నిన్ను అడిగారు ఎవరో, make sure take this solemn decision that within 1 or 2 minutes I will end my argument.
ఓహ్! Yes. Okay.
ఇది ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటే ఇల్లు బాగుంటుంది. ఎందుకంటే మనం ఇదంతా క్రియేట్ చేసుకున్నది అరిచి గొడవపడి ఏడ్చి మొహం కడుక్కోవడానికి కాదు.
అవును.
అసలు ఎప్పుడూ మొహం మాడవద్దు. ఎంత పెద్ద సమస్య రాని, చివరి క్యాన్సర్ వచ్చి నువ్వు ఒక గంటలో మరణిస్తావన్న మూడు మొహం మాడవద్దు. అంటే ఎప్పుడు మొహం మారుతుంది తెలుసా?
హ్మ్.
ఇక్కడ ఒక థాట్ ట్విస్ట్ అయినప్పుడు మారుతుంది.
అది ఎందుకు అవుతదలా మరి?
అదే అవగాహన లోపం వల్ల.
అచ్చా!
అంటే అవకాశం ఉంది, యవ్వనంలో ఉన్నప్పుడే అర్థం చేసుకోవాలి. చెప్పినా కదా, బండిని రిపేర్ చేసినప్పుడే ఎక్కువ శబ్దాలు అవుతాయి, యథావిధిగా ఉంచినప్పుడు ఏ శబ్దాలు ఉండవు.
అవును.
అందుకే నీ జీవితాన్ని రిపేర్ చేయాలనుకున్నప్పుడు చాలా సమస్యలు వస్తాయి, నిజమైన సమస్యలు వస్తాయి. దానికి సొల్యూషన్ ఇచ్చేవాడు దొరికాడు అనుకో, వాడు ఎంతమంది చెప్పు చెప్పు వింటూ వింటే విను, లేకపోతే లేదు. బట్ ఒక్కరిని ఎంచుకో లైఫ్లో, అతని సలహా విను, అక్కడ తర్కించకు, అక్కడ వాదులాడకు.
ఓకే.
అది ఇంటి వ్యక్తి అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరైనా కానీ. But make sure at least you listen to one person. ఇప్పుడు పెద్ద పెద్ద లాయర్స్ దగ్గరికి వెళ్తారు, పెద్ద పెద్ద పొలిటీషియన్స్, లాయర్ చెప్పినట్టు వింటారు అంతే.
అవును.
ఏ మాకు తెలుసా నీకు తెలుసా అని అక్కడ అట్లా అన్నారు. ఒక్కోసారి కేసు ఓడిపోవచ్చు కూడా ఆ స్ట్రాటజీ కింద.
ఓకే.
ఇప్పుడు లాయర్ అంటాడు, ఈ విషయంలో నువ్వేం మాట్లాడకు, 2 నెలలు సైలెన్స్ ఉండండి, అడ్వైజ్ అయిపోయింది. ఇప్పుడు మాట్లాడావనుకో లాయర్ పక్కకు జరుగుతాడు, అది నువ్వు చూసుకున్నానా అంటే నేను అడిగావు చెప్పాను, ఇంకా నా దగ్గరికి రావద్దు నువ్వు, because you are not listening to me. So ఈ భూమి మీద మనుషులు ఏం చేస్తున్నారు, అందరితో గొడవపడి అసలు తను ఏదన్నా చెప్తే వినేవాళ్ళని కోల్పోతున్నాడు, ఎవరైనా సరిగ్గా చెప్తే కూడా వినని స్థితిలోకి వచ్చేస్తున్నాడు.
ఓకే.
ఈ రెండు అవిద్యనే, అధ్యాస కూడా. అందుకని అభ్యాసం చేయవలసింది ఏంది, ఇదే. ఏదన్నా ఆర్గ్యూ చేసే సందర్భం ఎవరికన్నా రావచ్చు, రోడ్డు మీద రావచ్చు, ఆటో వాళ్ళతో ఆర్గ్యూ అయింది, మేక్ షూర్ ఎలా మాట్లాడితే 2 నిమిషాల్లో ఎండ్ అవుతుంది అనేది ఎప్పుడూ ఎరుకలో ఉండాలి. తద్వారా నీ నెక్స్ట్ జర్నీ అంతా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. సో చెప్పుకోవాల్సి వస్తే అత్యంత ముఖ్యమైనది మూడోది, ఏది క్యారీ చేయకు. ఇప్పుడే గొడవ అయింది, నువ్వు నేను అరుచుకున్నాం, నేను నిన్ను బోడిగుండని తిట్టాను, నువ్వు నన్ను ఏదో తిట్టావు, ఆవేశంలో ఎవరన్నా అనొచ్చు.
<laughs> హ్మ్. అవును.
నిజానికి కోపం వచ్చినప్పుడు ఎందుకు తిడతారంటే ఆ కోపానికి ఆ తిట్టడానికి సంబంధం ఉంది కాబట్టి, అదొక అందం.
ఓకే.
ఇప్పుడు బాలకృష్ణ కోపం వస్తే తొడ కొడతాడు, ఎందుకు కొడతాడంటే ఆ తొడకి ఆ కోపానికి మీసం మెలేస్తాడు.
<laughs> <chuckles>
దేవాలయానికి పోయి ఎవడన్నా మీసం మెలేస్తాడా? అక్కడ మీసం మెలేస్తే కుదరదు. బాత్రూమ్కి వెళ్ళి షవర్ స్నానం చేసి తొడ ఎవడు కొట్టుకుంటాడు అంటే సందర్భమే కాదు అది.
<laughs> అవును.
ఇప్పుడు పళ్ళు పట్టపట్ట ఎవడు కొరుకుతాడు అంటే ఆ కసి ఆ కోపం వచ్చినప్పుడు శరీరంలో ఏదో స్పందిస్తుంది.
<chuckles>
అటనే భాషలో కూడా ఎంతో అంత వ్యక్తపరచాలని తెలుసో తెలియకో మనిషి ఒక మాట అంటాడు. ఏం జరిగినా ఓ 2 నిమిషాలు 3 నిమిషాలు గొడవైంది, ఆ నెక్స్ట్ సెకండ్లో జీవితంలో దాన్ని తలుచుకోక ఇంకా దానివల్ల ఉపయోగం లేదు,
ఓకే.
దానివల్ల ఏ ఉపయోగం లేదు, ఏ అంతర్గత క్రాంతి రాదు, జ్ఞానము రాదు, నీకు ఏ విధమైన జీవిత అవగాహన రాదు, ఇంకా నీకు దమా ఖరాబ్ అయిపోతుంది. ఎట్లాంటిదంటే తిన్న తర్వాత పప్పు బాగుంది, అది మిగిలిపోయింది, అది ఆ రోజు వరకే
ఓకే. <chuckles>
బాగుంది పప్పు, నిన్న మంచిగా అనిపించింది కాబట్టి రేపు కూడా బాగానే ఉంటుంది అనుకో, అది మెల్లగా కుళ్ళిపోయి మురిగిపోయి ఇంకేదో అయిపోతుంది.
పాడతా.
అట్లనే సేమ్ థాట్స్ కూడా మురిగిపోతాయి, ఆ థాట్స్ క్యారీ చేసే మైండ్ కూడా మురిగిపోతుంది. వ్యక్తిగతంగా ఈ నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోవాలి, లేకపోతే జీవితం నరకం అయిపోతుంది. మరణించేప్పుడు ఏడుస్తూ మరణిస్తాం. సో ఆనందంగా మరణించాలంటే అసలు ఏది ఎక్కువ సీరియస్గా తీసుకొని ఒకానొక మానసిక స్థితి ఇప్పుడే యవ్వనంలోనే ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. అప్పుడప్పుడు గొప్ప గొప్ప గురువుల జీవితాలు చూసినా తెలుస్తుంది, సైంటిస్టులు కానీ గొప్పవాళ్ళు కానీ ఒక అరుపు అరుస్తారు, అదే సందర్భం కోసం తప్ప కోపం కోసం కాదు. సో కోపంతో, నిజంగా కోపంతో రగిలిపోయేవాడు అరవలేడు వాడు.
వాడు చేయలేడు అట్లా.
నిజమా? ఓహ్!
పూర్తి కాన్షియస్గా ఉన్నప్పుడే నీ యొక్క భాష బాగుంటుంది. తర్వాత ఏది ఎంతసేపు అనేది ఒక విషయం ఉందా లేదా? స్నానం ఎంతసేపు చేస్తారు?
15 మినిట్స్.
ఎందుకు? ఎవరు చెప్పారు? కాన్స్టిట్యూషన్ రాసిందా? ఏ గురువు చెప్పాడు?
అంటే మినిమమ్ టైమ్ అది.
ఎట్లా తెలుస్తుంది?
అది అనుభవంతో.
అనుభవంతో తెలుస్తుంది. అంటే ఒక 10 సెకండ్స్ చేసినా అది రాంగ్, అట్లా కాకుండా 10 అవర్స్ చేస్తే అది రాంగ్.
అవును.
అట్లనే ఆర్గ్యుమెంట్కి కూడా ఒక టైం ఉంది. ఒక 2 నిమిషాలు అలారం పెట్టుకొని ఒక నిమిషం ఉండు అని అలారం పెట్టి నేను ఒక నిమిషం మాట్లాడతాను, మీరు నిశ్శబ్దంగా ఉండండి. తర్వాత మొత్తం విని నేను ఒక నిమిషం మీరు ఒక నిమిషం చెప్దురు, ఓకేనా అని చెప్పి, నీకు మన ఇద్దరు ఉద్దేశం సమస్యని సద్దుమణిగించడమే తప్ప ఎక్కువ గొడవ చేసుకోవడం కాదు కదా.
ఓకే. కాదు.
సో నేను జవాబు చెప్పినా కూడా గొడవ పడే ఉద్దేశం నీకుంటే నేను చెప్పనే చెప్పను, ఇంకా గొడవ పడుకోపో. అట్లా కాకుండా జవాబు కావాల్సి వస్తే నువ్వు క్లుప్తంగా నాకు నిమిషం చెప్పు, నేను నిశ్శబ్దంగా వింటాను. ఆ తర్వాత నేను వెంపటే జవాబు ఇవ్వను. నేను విని 3-4 సార్లు విన్న తర్వాత నువ్వేం చెప్పావో అప్పుడు అక్కడి నుంచి ఒక స్టేట్మెంట్ ఇస్తాను, అది నా ఫైనల్ ఆన్సర్. ఇంకా అది నీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, అది నాకు సంబంధం లేదు. ఇలా కనుక కుటుంబ సభ్యులు అనుకున్నారనుకో, స్నేహితులు అనుకున్నారనుకో, చాలా సమస్యలు సద్దుమణుగుతే ముందు ఈ ప్రక్రియలోనే వాళ్ళకి ఎన్లైటన్మెంట్ వస్తుంది. ఇక్కడ ఆవేశం లేదు, చూడు నేను 2 నిమిషాలు మాట్లాడతాను నువ్వు విను అన్న చోటనే అసలు కోపం లేదు.
అవును.
నిజంగా కోపంగా ఉన్నవాడికి అసలు ఏది పట్టుకోదు వాళ్ళంతా. అందుకని ఇది ఇద్దరు సంసిద్ధతతో ఉండాలి. సరే ఎదుటి వ్యక్తి సంసిద్ధతతో లేడు, నువ్వు ఒక నిర్ణయం తీసుకో. ఎదుటి వ్యక్తి గంట సేపు అరుస్తాడా, 3 అవర్స్ అరుస్తాడా, 10 అవర్స్ అరుస్తాడా, కోపడతాడా, పడని, ఎదుటి వ్యక్తి నిశ్శబ్దం ఉండాలి అంతే. అది అతను అట్లా నిర్ణయించుకున్నాడు అంతే, నేను చెప్పాలనుకున్నది ఇంతే, నేను చెప్పేది అయిపోయింది, నీకు నచ్చడం నచ్చకపోవడం అనేది ఇర్రిలవెంట్, నేను ఇచ్చిన జవాబు అయిపోయింది. సో జవాబు నచ్చాలని రూల్ ఏం లేదు. సో అందుకని ఈ చిన్న చిన్న విషయాల్ని మనం జీవితంలో అర్థం చేసుకుంటే ఓవరాల్గా జీవితం బాగుంటుంది. ఎందుకంటే మనిషి సంఘజీవి కాబట్టి, మనిషి గృహస్థ జీవి కాబట్టి.
ఓకే.
రెండోది మనిషికి మాత్రమే భాష ఉంది కాబట్టి. అసలు మాటలు లేకపోతే అసలు గొడవలు అయితే అంటావా?
హ్మ్. తక్కువ అవుతాయి.
పోనీ మాటలు లేకుండా నేను ఒక గొడవ చెప్పు.
డెఫ్ అండ్ డెమ్ వాళ్ళు గొడవ పెట్టుకోరా? మాటలు లేకుండా అంటే మనం నోటితో మాట్లాడొద్దా? మనసుతో కూడా ఏం మాట్లాడొద్దా?
నోటితో మాటలంటే నోటితో మాట్లాడేది.
అంటే మనసులో కూడా థాట్స్ నడుస్తా ఉంటాయి.
ఏదేమైనా గొడవ కాదు,
ఆ! అవును.
గొడవకి మెయిన్ రీజన్ మాటనే.
అవును.
అందుకే నేను చెప్తాను, ఎవరెవరైతే మాటల్ని పట్టుకొని సత్యం అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళతో మాట్లాడకపోవడం మంచిది.
హ్మ్.
ఎవడైతే భావాన్ని చూస్తున్నాడో వాడు మంచివాడు.
ఓకే.
ఎగ్జాంపుల్, తండ్రి తిట్టాడు అనుకో, తిడుతూ రెండు దుర్భాషలు కూడా అన్నాడు అనుకో కోపంలో, నువ్వు పోయి అక్కడ బురుక్కాలు పడి చావు పో దొంగ ముండ అని తిట్టాడు.
అంటే ఓకే. ఓకే.
అప్పుడు కూతురు నిజంగా రియల్ డాటర్ అయితే, మా నాన్న కోపంలో అట్లా అన్నాడు కానీ ఆయనకు అటువంటి భావం ఏమీ లేదు
అవును.
అని తెలుసుకుంటే రియల్, అంతే తప్ప ఆయన నన్ను లోపల ప్రేమిస్తే ఏమి, నా కోసం ఏం చేస్తే ఏమి, అందరి ముందు నన్ను అట్లా అన్నాడు, మా నాన్న నేను చంపేస్తా అన్నాను అనుకో, అంటే నువ్వు మాటను పట్టుకుంటావు. సో ఎవరైతే మాటలనే పట్టుకుంటున్నారో అట్లాంటి వాళ్ళతో మాట్లాడకు, లేదా మాట్లాడితే ఓన్లీ డిప్లొమాటిక్గానే మాట్లాడు, అంటే అందరినీ గౌరవించి ఇంకా బ్లాంకెట్ స్టేట్మెంట్, ఆడంత దుర్మార్గుడు కానీ మాటలు పట్టుకుంటున్నాడు కదా,
హ్మ్. అంటే ఓకే. హ్మ్. ఓకే.
అందుకని మీరు తిన్నారా, మీరు బాగున్నారా, చక్కగా ఉందండి, వెరీ నైస్ అని ఎక్కువసేపు ఉండక వెళ్ళిపోయింది.
మాటలు పట్టుకోవడం కాకుండా అంటే అలా సహజంగా అనేసిండు. కానీ అలా అనకుంటే బావుండనేది కోరుకోవచ్చా?
కోరుకోవచ్చు, కోరుకోవడంలో తప్పు లేదు.
ఓకే. హ్మ్.
భావం రియలైజ్ అయిన తర్వాత, ఇప్పుడు నువ్వు దేవాలయంలో టెంకాయ గట్టిగా కొడతావు, గట్టిగా కొట్టడం నీ ఉద్దేశం కాదు, ఆ టెంకాయలో నుంచి నీళ్లు తీసుకోవడం నీ ఉద్దేశం.
హ్మ్. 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 అవును.
ఆ ఉద్దేశం తెలియాలి. ఉద్దేశాన్ని పట్టుకున్నవాడు ఇట్లాంటి చెత్తలో పడడు.
ఓకే.
సో ప్రకృతిలోనే అరుపు ఉంది, కేక ఉంది, అట్లాగే భాషలో తిట్టు కూడా ఉంది.
హ్మ్.
సో దుర్భాషలు ఆడమని నేను చెప్పను, కానీ ఎప్పుడన్నా అది కూడా ఎంజాయ్ చేయాలి కదా.
అవును.
మరి ఉత్తగా డిప్లొమాటిక్ ఎట్లా మాట్లాడతాం?
అవును.
సో నేను యూట్యూబ్లోనే చెప్తా, అప్పుడప్పుడు ఒక బూతు మాట్లాడతాను నేను. సో బూతు నా మనసులో లేదు, ఊరికే మాట్లాడతా.
అదొక అలవాటు.
అది సరే, ఎవరన్నా బూతుని అర్థం చేసుకున్నారనుకో, నేను వాడితో అసలు ఎప్పుడు బూతు మాట్లాడను, because is unfit to even have a conversation.
హ్మ్.
వాడు అక్కడే ఆ బూతు దగ్గరే ఆగిపోయింది, ఎందుకంటే బూతు వాడి మనసులో ఉంది కాబట్టి బూతుగా అనిపిస్తుంది వాడికి.
హ్మ్.
So భాషలో పదాన్ని భాషగా ఎంజాయ్ చేయడం ఉంది.
okay.
ఎవరన్నా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలంటే కాకోదర కుందవరపు కవి చౌడప్ప రాసిన శతకం చదవండి, చాలా బాగుంటుంది. వేమన కూడా చాలా అద్భుతమైన పద్యాలు రాశాడు, అందులో బూతులు ఉంటాయి,
అంటే బూతుని అర్థాలు తెలియకపోయినా, వేరే వాళ్ళు బూతు అని అనడం వల్ల ఆ ఫీలొస్తదేమో అది గూడా ఉందా?
వస్తుంది. సో ఏదేమైనా if you really want to be happy, understand few things.
Okay. పప్పా ఇంకొకటి ఇప్పుడు ఏదేమైనా సమస్యకి కారణం నేను కావద్దు అని అదొక పాయింట్.
ఒకటి
ఒకవేళ నేనుగా భావించినట్లయితే ఎదురు వాళ్ళు?
2 నిమిషాలు చెప్పి పక్కకు జరుగు, అంతే. అదే చెప్తున్నా,
లేదు నువ్వే కారణం అని చెప్తే?
ఒప్పుకో లేదా ఒప్పుకోకు, బట్ ఎక్కువసేపు ఆర్గ్యూ చేయొద్దు అనేది నా కంక్లూజన్.
ఒకవేళ గొడవ అయింది సంథింగ్
ఏం జరిగినా నువ్వు ఆర్గ్యూ చేయకు, ఇంతే.
బలవంతం చేయడం అంటే సంథింగ్ గొడవ క్రియేట్ చేసి నిన్ను కారణంగా చేసినప్పుడు ఎలా తప్పించుకోవడం?
నువ్వు చెప్పాల్సింది ఒక మాట చెప్పి ప్లెజెంట్గా ఉండు.
ఓకే.
ఇంక ఎదుటి వ్యక్తి ఏం చేస్తాడో చేయని.
ఓకే.
ఇది ఆ సందర్భం మనకు తెలియదు కాబట్టి నిజంగా అలాంటి సందర్భం వస్తే నువ్వు 2 నిమిషాల దాన్ని నువ్వు 5 నిమిషాలు ఆర్గ్యూ చెప్పు, పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రతిదానికి ఒక గంట సేపు లాగదీయకు.
హ్మ్. అంటే షార్ట్‌గా.
ఎంత తక్కువ ఇప్పుడు బాత్రూమ్కి వెళ్తే తొందర బయటకు వచ్చింది అనుకో, నీ బాడీ బాగున్నట్టు.
అవును. అవును.
<laughs> ఎక్కువసేపు కూర్చుంటే ఎక్కువ కూర్చుంటున్నట్టు కాదు.
హ్మ్. ఉండలేము గూడా. <chuckles> ఓకే.
అట్లా ఇది అట్లీస్ట్ నేను కొన్ని సంవత్సరాలుగా పాటిస్తున్నా.
హ్మ్.
అప్పుడప్పుడు చిన్న చిన్నగా బ్రేక్ అవ్వచ్చు. నేను ఎవరితోన్నా ఆర్గ్యూ చేస్తే ఆర్గ్యుమెంట్ కంక్లూడ్ చేయడానికే తప్ప నాకు ఆర్గ్యుమెంట్ మీద ఆసక్తి లేదు.
ఓకే.
అంటే I'm not interested in any kind of argument. నేను ఆర్గ్యూ చేసేది ఆర్గ్యుమెంట్ని ఎండ్ చేద్దామని.
ఓకే.
ఇది అర్థమైంది తేడా నీకు?
ఆ! అర్థమైంది.
అంటే ఇప్పుడు నేను అరుస్తున్నా, ఇంకో వ్యక్తి అరుస్తున్నాడు అనుకో, నేను ఆ వ్యక్తి మీద అరుస్తున్నది నేను అరవాలన్న ఉత్సాహంతో కాదు, ఆ వ్యక్తి అరుపుని ఆపించడానికి నేను అరవాల్సి వస్తుంది.
ఆ అరుపుని తగ్గించడం కోసం. అలా అయితే ఆగుద్దా?
ట్రై చేస్తాను, అంటే హ్యూమన్ కదా.
ఓకే.
ఒక 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 10 సార్లు ట్రై చేసి నేను ఒక నిర్ణయానికి వచ్చేస్తే ఇంకా
అది కాకుండా ఇంకా వేరే ఏదైనా పద్ధతి లేదా?
లేదు కదా. ఎదుటి వ్యక్తి వినకపోతే ఏం చేస్తావు?
ఓకే.
అంటే మాటకి మాటని ఏం చేస్తావు? వేరే పద్ధతి అంటే అడాల్ఫ్ హిట్లర్ అనుకో, తుపాకీ తీసుకొని చంపేస్తాడు అంతే, అసలు ఆర్గ్యుమెంట్ లేదు, ఏం లేదు. ఇంకా ఒక కొరడా తీసుకొని 2 దెబ్బలు కొట్టినావంటే అసలు ఆర్గ్యుమెంట్ చేసి ఓపిక కాదు, వారం రోజులు నువ్వు అయ్యో కుయ్యో అని ఆడ మూలకు పడతావు.
ఓకే. ఓకే.
అందుకే కొన్నిసార్లు దండన అవసరం.
హ్మ్.
కానీ కొన్నిసార్లు దండన చేయడానికి సాధ్యం కాక ఇక నువ్వు లాస్ట్ ఆప్షన్ కింద అరవవలసి వస్తుంది అన్నట్టు. అట్లా. సో ఎవ్రీథింగ్ తప్పుగా తీసుకున్న చోట నువ్వు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. సో ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి, అంతే తప్ప ఇదేం సలహా కాదు, ఇది ఒక స్నేహితుడిగా ఇస్తున్న సూచన మాత్రమే. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళంతా ఇంట్లో ఉన్న 5 మంది కుటుంబ సభ్యులు, ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళతో చాలా హ్యాపీగా జామ్ జామ్ అనుకుంటూ మంచిగా మంచి భోజనాలు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ జీవించాలని నేను కోరుకుంటున్నాను, ఇంక్లూడింగ్ my family.
ఒక్కటి అంటే అరుపు అనేది ఇద్దరిలో ఉన్నప్పుడు
ఇద్దరిలో ఉండదు.
అంటే ఒకరు కారణం వల్ల అరుస్తున్నారు. ఒకరు తగ్గించడానికి అరుస్తున్నారు. ఓకేనా? అయితే ఎదుటి వాళ్ళు అనుకునేది నాది కరెక్ట్ అన్నప్పుడే ఆ గొడవ క్రియేట్ అయిద్ది గదా!
అయినప్పటికీ కరెక్ట్ అనుకునే వాడితే ఎందుకు చెప్తున్నా, వదిలే. ఇంకా
ఆ! అయితే వాళ్ళ వైపు ఒకవేళ పాజిటివ్ ఉందా? లేదా? ఎలా తెలుసుకోవడం?
అన్నీ తెలుసుకోకు, నువ్వైతే అరవకంతే.
హ్మ్. అంతే. ఏదేమైనా ఓకే.
తెలిసినప్పుడు తెలుస్తుంది. తెలుసుకున్నా తెలుసుకోకపోయినా మనందరి ఫోటోలు గోడకు పడతాయి 50 ఏళ్ళ తర్వాత, అదైతే ఫిక్స్.
<chuckles> ఓకే.
నీకు తెలుస్తుంది ఎవరైందని, అది అన్నిసార్లు చెప్పవలసిన అవసరం లేదు.
హ్మ్.
అడిగితే చెప్పు హుందాగా, బట్ నువ్వు తెలుసుకో, ఆ తెలుసుకున్న దాన్ని నువ్వే క్రాస్ చెక్ చేసుకో, వ్యాలిడేట్ చేసుకో, జన తర్కానికి అతీతంగా బయటపడు.
హ్మ్.
ఎవరితో అయితే కాన్ఫ్లిక్ట్ ఉందో ఇంకా వాళ్ళని ఎంటర్టైన్ చేయకుండా.
ప్రపంచం చాలా పెద్దగా ఉంది. ఈ సినిమాలో టికెట్, ఈ థియేటర్లో టికెట్స్ దొరకకపోతే ఇంకో థియేటర్కి వెళ్ళిపోవాలంతే. లైఫ్ కూడా అంతే. ఒకటే గోడకు తల గుద్దుకోకు, ఒకటే మనిషిని మార్చాలని నిరంతరం ట్రై చేయకు, నీ జీవితం సంకనాకపోతుంది.
హ్మ్.
చెప్పి చూడు, ఫిట్ కాలేదు, దానికి అంశాల వారీగా ఉంది, ఆ వ్యక్తి ఉంటే బాగుంది, మాట్లాడితే గొడవైంది అనుకో, ఇద్దరు మాట్లాడుకోకూడదు అంతే, కలిసి ఉండాలి, ఎంత బాగుంటుంది.
హ్మ్.
చిన్న ఒడంబడిక పేపర్ మీద రాసిచ్చుకోవాలంతే, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టుకోవాలి, వాయిస్ మెసేజ్ పెట్టుకోవాలి. నేను తింటా వస్తావా అంటే నేను వస్తాను కాసేపట్లో, గొడవ అయ్యే అవకాశం లేదు. మొహాలు చూసుకొని మాట్లాడుతున్నప్పుడే ఆ మాటల్ని పట్టుకుంటున్నారు కాబట్టి దేన్నో దాన్ని. ఇప్పుడు ఆరోగ్య విషయంలో అంటారు కదా, వంకాయ తింటే దురద వస్తుంది, తినొద్దంటే ఏం చేస్తాం, తినమంతే. అట్లా మాట్లాడితే గొడవ అవుతుంది అనుకో, మాట్లాడకపోతే అయిపోతుంది. నెక్స్ట్ చూసుకుంటే గొడవ అయిందే చూసుకోవద్దు, నెక్స్ట్ కలిసి ఉంటే గొడవ అయిందే కలిసి ఉండొద్దు. ఏదో ఒకటి చేసి పక్కకు జరిగి నువ్వు ఫ్రీడంలోకి వచ్చేసేయాలి. లైఫ్ అంతా ఒక్కరి గురించి ఆలోచిస్తూ ఒకరిని మార్చాలని ప్రయత్నం చేస్తూ అదంతా మూర్ఖత్వం, అది waste of time, a beautiful life wasted అనమాట.
హ్మ్.
ఒకవేళ అది ఎవరన్నా చేస్తే
అంటే ఈ చాలా అంటే దీనికి టాలీ ఏమవుతుంది, లవ్ ఫెయిల్యూర్ అనేది ఇదే టాపిక్ మీద ఎక్కువ. అంటే దీని మీదనే డిప్రెషన్‌లోకెళ్తున్నారు. ఒకే టాపిక్‌ని పట్టుకోవడం, వాళ్ళ గురించి ఆలోచించడం.
తెలియక తెలియక మనం డిస్కస్ చేసిన జనరల్గానే స్పెసిఫిక్ పాయింట్స్ ఈ రెండే.
ఆ! జనరల్‌గా. జస్ట్
సమస్యకి నువ్వు కారణం కాకు, ఏ విషయాన్ని అతిగా అరుగు చేయకు. 2 నిమిషాలు 3 నిమిషాలు మాటనే మాధ్యమం కాబట్టి మాటను ఉపయోగించి మాటల్ని ఎండ్ చేయడానికి ట్రై చేయి.
షార్ట్. ఓకే.
మాటలను ఉపయోగించి 100 మాటలు అనేటట్టు చేసుకోకు.
హ్మ్.
అట్లా అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వడం ఒకవేళ అర్థమైతే అసలు సమస్యలు రావు
ఓకే.
అంతే. అడిగిన దానికి ఆన్సర్ ఇచ్చారు, దాన్ని విని వెళ్ళిపోవాలి తప్ప ఆన్సర్ తప్పు రైట్ అనే అధికారం లేదు ఎవరికి. ఏమో ఎదుటి వ్యక్తికి అట్లా అనిపించిందేమో అన్నాడు అంతే. ఆన్సర్ అడిగినప్పుడు, ప్రశ్న అడిగినప్పుడు జవాబు చెప్పినావు అనుకో, అసలు చాలా వరకు ఆవేశాలు ఉండవు.
హ్మ్.
ఇంకో చిన్న లాస్ట్ ఉంది, గుసగుసలాడుతూ కొట్లాడుకోవాలి.
<chuckles>
It works. ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ట్రై చేద్దాం అనుకుంటా కానీ నాకు ఎవరు కంపెనీ లేదు అట్లా. సరేనా మరి,
ఓకే.
సెలవు. ఇట్లా బుద్ధుడు కనిపిస్తున్నాడా?
ఆ! కనిపిస్తుంది.
ఎండాకాలం స్టార్ట్ అయింది, కొబ్బరి నీళ్ళు తాగండి, చల్ల నీళ్ళు తాగండి, ఎక్కువసేపు ఎండలో తిరక్కండి. ఎవరిని సూచనలు కావు, మీకు తిరగాలనిపిస్తే తినండి, కొబ్బరి నీళ్ళు తాగకండి, నీళ్ళు తాగకండి, మీ ఇష్టం, మీ లైఫ్ మీ ఇష్టం. నేనేమన్నా కౌరు తీసుక గొట్టంగాని చెప్పడానికి.
మట్టి కుండలో నీళ్లు తాగండి.
తాగండి, తాగొద్దు అనిపిస్తే తాగకండి, మీ ఇష్టం అంతే.
<chuckles>
రీసా రసవేస.
కొన్ని పక్షులకు గూడా వాటర్ పెట్టండి.
పక్షులకు కూడా వాటర్ పెట్టాలంట. సరే, ఓకే బేటా,
ఓకే. ఓకే పాపా.
నీకు అర్థమైందా?
ఆ! అర్థమైంది.
అర్థమవడం అంటే ఆచరించడమే.
ఓకే.
ఉత్తగా అర్థమవడం అంటే మానసికంగా అర్థమైంది. ఇప్పుడు నాకు విమానం ఎలా ఎగురుతుందో తెలుసు, కానీ నాకు విమానం నడపడం రాదు.
ఓకే.
రెండు వేరే వేరే. అర్థమైందనే దానికి మూలార్థం ఏంటంటే నేను ఆచరించాను, తద్వారా ఆలోచన అంతమైతే నీకు అర్థమైనట్టు.
ఓకే.
అర్థము శరీరానికే కావాల్సింది, మనసుకు కాదు. మనసుకు అందరికీ అంత అర్థమైంది, శరీరానికే చాలా వరకు అర్థమవుతాయి విషయాలు. ఏం తినాలో మనసుకు తెలుసు, ఏం తినకూడదో తెలుసు, ఎక్కువ తినకూడదని తెలుసు, అయినా తింటుంది మనసు.
హ్మ్.
అది తిన్న తర్వాత బాడీ పాపం దొర్లుతుంది అటు ఇటు అటు ఇటు, బాడీకి ఇష్టం ఉండదు. సరే, మరి లిబరేట్ అవ్వాల్సింది శరీరమే, మనసు కాదు.